అందరికీ నమస్కారం. మనం ప్రస్తుతం కామారెడ్డి జిల్లా కామారెడ్డి మండలం లింగాపూర్ గ్రామంలో రైతు కాసర్ల భూమని సంగయ్య గారి వరి పొలంలో ఉన్నామండి. సంగయ్య గారు గత జూలైలో మా యూట్యూబ్ ఛానల్ చూసి apsa 80 కావాలని ఫోన్పే చేస్తే కొరియర్ ద్వారా పంపించడం జరిగింది. గత సీజన్లో మొక్కజొన్నకు వాడారు, బాగుందని చెప్పి ఈ సంవత్సరం వరికి మొక్కజొన్నకు కూడా వాడుతున్నారు. సో వరికి వాడితే ఎలా అనిపించిందో ఒకసారి సంగయ్య గారిని అడిగి తెలుసుకుందాం. సంగయ్య గారు చెప్పండి అండి, ఎలా అనిపిస్తుంది మీకు?
చాలా బాగుంది సార్. ఇప్పటికి మేము గంట మంది చల్లలేం, గంట గంట పాసినట్టే వచ్చింది. చాలా బాగుంది. మాది కామారెడ్డి డిస్టిక్, కాసల్ర భూమని సంగయ్య నా పేరు. డిస్టిక్ కామారెడ్డి, మండల్ కామారెడ్డి, గ్రామం లింగాపూర్.
ఓకే, ఒకసారి చూపిస్తారా?
వరికి చాలా చాలా ఏళ్ళు కొడితే తెల్లగా ఇట్లా మంచిగా కోడిగుడ్డు కలర్లో ఏళ్ళు ఉన్నాయి, లోపల దాకా పోయినాయి ఏళ్ళు. చాలా బాగుంది. ఇది అందరు వాడాలి. నేను గతంలో పొలంకు వాడినా, మక్కకు వాడినా, ఆనకాలం చాలా బాగా వచ్చింది. చేతుల పొట్టకు వచ్చే వరకల్లా చేతుల అమృత లేదు పిడికిలి. అది ఒక గంట, ఒక గంట చేతుల ఒక్క చేతుల అమృత లేదు,
ఓకే ఓకే. ఉమ్, ఉమ్.
అంత బాగా వస్తుంది. అందరు వాడాలి రైతులు. పత్తికి కానీ మక్కకు కానీ అన్ని పంటలకు వాడితే గ్రోయింగ్ వస్తుంది, దిగుబడి వస్తుంది. నాకు ప్రతి సంవత్సరము అద్దబి గట్ల ఏ పొలం వేస్తే 4 క్వింటాల బియ్యం పట్టిస్తే 4 క్వింటాల 75 కిలోలు దాటలే.
ఆ,
ఈ సంవత్సరం పోయిన సంవత్సరం వాడితే 7 క్వింటాల బియ్యం పట్టించినాయి, 7 క్వింటాల బియ్యం వచ్చినాయి.
ఓకే ఓకే
ఆప్సా వాడినప్పుడు 4 క్వింటాల 75 కిలోలు వచ్చినాయి. ఈ ఆప్సా వాడితే అదనంగా 2 క్వింటాల 25 కిలోల బియ్యం ఎక్కొచ్చినాయి నాకు.
ఓకే, మంచిదండి.
సరే.
మొక్కజొన్నలో కూడా దిగుబడి పెరిగిందా గత సీజన్లో?
మొక్కజొన్న హైట్ పెరిగింది, కంకి పొడవు వచ్చింది. పోయిన సంవత్సరం అందరికంటే ఒక 2 క్వింటాలు ఎక్కొచ్చినాయి.
ఓకే, మొక్కజొన్న కిలో కూడా 2 క్వింటాలు ఎక్స్ట్రా వచ్చినాయి, వడ్లు 2 క్వింటాల 2.25 క్వింటాలు ఎక్స్ట్రా వచ్చినాయి.
బియ్యం వచ్చినాయి సార్. బియ్యం 2 క్వింటాల పావు బియ్యం ఎక్కొచ్చినాయి.
ఓకే ఓకే. మీకు
బియ్యం పట్టిస్తే 4 క్వింటాల 75 కిలోలు వచ్చి ఎప్పుడైనా ఆ భూమిలో.
ఆ, ఆ,
ఆప్సా వాడడం వల్ల 7 క్వింటాల బియ్యం వచ్చినాయి పట్టిస్తే.
ఓకే. మందు గంట గుళికల ఖర్చు తగ్గింది, మందు ఖర్చు కూడా తగ్గింది కదా కొంచెం.
జబర్దస్త్ ఉంది సార్. పని వరుస అయితే మంచిగా ఉంది. ఇప్పుడు పక్కోళ్ళది గంట మంది చల్లిర్రు, మనది గంట మంది చల్లలేము, గంట పోసినట్టే ఉన్నది.
ఒకసారి చూపించండి మీది.
ఇగో సార్.
ఓకే, గంట మందు చల్లకపోయినా బాగుంది, గంట పోసినట్టు.
ఇగో పక్కోళ్ళది గంట మంది చల్లిర్రు, అది కూడా చూపిస్తా సార్.
ఉమ్,
ఇది మళ్ళా నెల 15 రోజుల నారు ముదిరిపోయిన నారు ఇంకా పిలకచ్చు లేత నారు వేస్తే.
Okay okay okay. ముదురు నారేసినా కానీ మంచి గంట వచ్చింది.
ఈ ఆప్సా వాడడం వల్ల.
అవునవునవును.
ఇగో ఇగో ఈ పక్క పొలంది గంట గంట మంది చల్లిర్రు ఇది.
ఆ, ఆ, ఆ.
అది ఇది సేమ్ ఉన్నది.
ఓకే, గంట మందు చల్లింది, గంట మందు చల్లంది కూడా సేమ్ ఉంది.
ఇగో ఇది మనది ఇది.
ఓకే ఓకే అండి.
ఇదిగో ఇది గంట మంది వాడింది ఇది.
ఆ, ఆ, ఆ. ఓకే సంగయ్య గారు, మీరు ఇంకా వేరే వాళ్ళకి నంబర్లు కూడా ఇచ్చినట్టున్నారు, వారు కాల్ చేస్తున్నారు, పంపిస్తున్నాము. సో ఇంత మంచి ప్రొడక్ట్ మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే నంబర్కి కాల్ చేయండి.
సరే సార్.
రెండు తెలుగు రాష్ట్రాలనే కాకుండా దేశంలో ఎక్కడైనా సరే 2 నుంచి 3 రోజుల్లో డెలివరీ చేయగలం.